చాలా రోజుల తర్వాత మళ్ళీ కృష్ణన్న గారిని ముందు మాట్లాడే అవకాశం కలిగింది. సూటిగా నేను ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, గత ఎలక్షన్ హామీల ప్రకారం ఎన్నో హామీలు ఇచ్చినప్పటికీ మరి పొరుగు రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో పూర్తి వైకల్యం ఉన్నవారు, కండక్షణతో ఉన్నవారు, వీల్ చైర్కే పరిమితమైనటువంటి ప్రతి ఒక్కరికి 15,000 పెన్షన్ ఈరోజు వాళ్ళు అందుకుంటున్నారు. దానికి నాంది పలికింది మాత్రం అన్న కృష్ణన్నే. ఈ విషయంలో మనందరం కూడా అన్నని అభినందించాలి. ఇదే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్న పేరుని ఒక సభలో చెప్తూ, కృష్ణన్న గారు, మందకృష్ణ గారు 10,000 అడిగారు, కానీ మేము 15,000 ఇస్తున్నాము అని చెప్పడం, మరి అన్న చేసిన కృషికి ఇంతకంటే పెద్ద పెద్ద ఎగ్జాంపుల్ ఏమీ లేదు. అదే మోడల్ మన తెలంగాణలో కూడా అమలు చేయాలని, ఆచరించాలని. ఈ 4,000 6,000 అనేది ఒకప్పుడు మనం పరిస్థితులు బట్టి అనుకున్నప్పటికీ కూడా ఈరోజు మారుతున్న పరిస్థితి, వైద్యం ఖరీదైంది, జీవితం ఖరీదైపోయింది. ఆ 4-6 వేలతో కూడా జీవించడం కష్టమవుతున్న సమయంలో మరి అన్న మరోసారి మన కోసం అదే పెన్షన్ని ఒక గౌరవంగా అందుకునేలాగా, ఒక జీతంలాగా, ఒక జీవితంలాగా అందుకునే ఒక గౌరవమైన పెన్షన్ని మనకు కూడా అందించే ప్రయత్నం చేస్తూ అందుకు మనందరినీ కూడా సమాయత్తం చేస్తున్నారు. దాంట్లో ప్రతి ఒక్కళ్ళం భాగస్వాములు కావాలి. ఇక్కడ ప్రభుత్వం ఏది, ఎవరు ఏ రాజకీయ పక్షం అనేది మనకు అనవసరమైన విషయం. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా ఏ పక్షమైనా మనకు మాత్రం ఒక పెన్షన్ దగ్గర ఆగిపోతున్నాం, ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ వచ్చినా కూడా. సో మనకి న్యాయం, పూర్తి న్యాయం జరిగే వరకు కూడా అన్న ఏదైతే మన కోసం, మనకంటూ ఒక మనిషి ఉన్నారు, మన కోసం ఒకరు ఉద్యమిస్తున్నారు అంటే దివ్యాంగులైన ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మా అన్నకి సపోర్ట్గా ఉండి, సో అన్నకి సపోర్ట్ అంటే అన్న కోసం కాదు కదా, మన కోసం చేస్తున్నారు కాబట్టి మనందరం కూడా ముందుకు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్న కృష్ణన్నకి అనేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలంగాణ.
మేడం పద్మప్రియ గారు.